ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్న కోట వచ్చేసి హైదరాబాద్లో ఉన్న గోల్కొండ కోట. ఈ కోట లోపలికి రాగానే ఇక్కడ అందరూ క్లాప్స్ కొడుతున్నారు. ఏమిటో అని వెళ్ళి చూస్తే ఇక్కడ క్లాప్స్ కొడితే కోటపై ఉన్న దర్బార్ హాల్లోకి వినిపిస్తుందంట. ఇది వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదా? అవును, ఇది నిజం. అప్పట్లో ఏ ల్యాండ్ ఫోన్ కానీ ఏ మొబైల్ ఫోన్ కానీ ఏమీ లేవు. ఇక్కడికి ఎవరైనా వస్తే రాజుకు తెలియజేయడానికి దీన్ని నిర్మించారంట. అలా వినిపించడానికి మెయిన్ కారణం వచ్చేసి ఇక్కడ పైన చూసుకున్నట్లయితే మనం డైమండ్ షేప్లో డిజైన్ చేశారు. అందుకే ఇక్కడ క్లాప్స్ కొడితే మనకు కోటపై ఉన్న దర్బార్ హాల్లోకి వినిపిస్తుంది. ఫ్రెండ్స్, ఒకసారి నేను ట్రై చేస్తా వినండి. చూస్తున్నారు కదా, క్లాప్ సౌండ్ అయితే ఏ విధంగా వస్తుందో. ఇక్కడ క్లాప్స్ కొడితే మనం కోటపై ఉన్న దర్బార్ హాల్లోకి వినిపిస్తుందంట. మనం ఈ గోల్కొండ కోటలో మెయిన్గా చూడవలసినవి రాజమహల్, రాణిమహల్, మైసమ్మ టెంపుల్, దర్బార్ హాల్, శ్రీరామదాసుని బంధించిన రియల్ జైల్. వీటన్నిటిని మనం ఈ గోల్కొండ కోటలో చూడవచ్చు. ఇందులోకి వెళ్ళడానికి ఎంట్రీ టికెట్ వచ్చేసి పర్ పర్సన్కు 25 రూపీస్. అదే అదర్ కంట్రీస్ వాళ్ళకైతే 300. ఫ్రెండ్స్, ఈ గోల్కొండ కోట గురించి నేను ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో చేశా. కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.